నమస్కారం, SVN న్యూస్కు స్వాగతం. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజా వ్యతిరేక కార్పొరేట్ బడ్జెట్లను వ్యతిరేకించండి. సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి జేవి సత్యనారాయణమూర్తి, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి ఎం వెంకటేశ్వర్లు, ఎంసిపిఐ జిల్లా కార్యదర్శి కె శంకర్రావు, సిపిఐఎంఎల్ ప్రజాపోరు జిల్లా కార్యదర్శి దేవా పిలుపునిచ్చారు.
కేంద్ర బడ్జెట్కు వ్యతిరేకిస్తూ ఈ నెల 14 నుండి 20 వరకు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టాలని వామపక్ష పార్టీలు పిలుపునిచ్చాయి. దీనిలో భాగంగా నేడు జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద వామపక్ష పార్టీలు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం జరిగింది.
కేంద్ర బడ్జెట్ నిర్మలమ్మ గారు ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్ మీద ఈరోజు బీజేపీ దేశవ్యాప్తంగా ఇది బ్రహ్మాండమైనటువంటి బడ్జెట్ అని చెప్పని ప్రచారం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిర్మలమ్మ వచ్చిన తర్వాత ప్రజల మీద భారాలు పెరిగాయి. జిఎస్టీ భారం పెద్ద ఎత్తున పెరిగింది ప్రజల మీద. దాంతోపాటు కార్పొరేట్లకు ఇస్తున్నటువంటి రాయితీలు పెరుగుతూ ఉన్నాయి. ఈరోజు రైల్వే బడ్జెట్ ప్రత్యేకంగా ఉన్నదాన్ని రద్దు చేసింది ఈ బీజేపీ ప్రభుత్వం. కోవిడ్ నేపథ్యంలో సీనియర్ సిటిజన్స్కి ఇచ్చినటువంటి రాయితీలన్నింటినీ ఎత్తేశారు. టికెట్ ధరలు పెంచారు. కనీసం సీనియర్ సిటిజన్స్కి ఇచ్చే రాయితీల్ని పునరుద్ధరించడానికి 5 సంవత్సరాలు అయినా కూడా వాళ్ళకి చేతులు రావట్లేదు. అలాగే ఉపాధి హామీ పథకాలకు ఇచ్చేటటువంటి నిధులను కూడా తగ్గిస్తూ తగ్గిస్తూ ఈరోజు కార్పొరేట్లకి రాయితీలు పెంచడమే కాదు, కార్పొరేట్లకు అనుకూలమైనటువంటి పద్ధతుల్లో వాళ్ళు బ్యాంకుల నుంచి అప్పులు చేసి కంపెనీలు మూసివేసి దివాళా తీసిందని చెప్పని ప్రకటన చేస్తే వాళ్ళు 10,000 కోట్లు అప్పు చేసి 200 కోట్లు 300 కోట్లతోనో దాన్ని పరిష్కరించుకొని మళ్ళీ తిరిగి కొత్తగా బ్యాంకుల నుంచి అప్పులు పొందేటటువంటి పద్ధతుల్లో వాళ్ళు క్లీన్ చిట్ ఇచ్చేటటువంటి పద్ధతుల్లో ఈరోజు ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దానికి అనుగుణంగానే ఈ 25, 26 సంవత్సరాలకి సంబంధించి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఉంది. ఈ బడ్జెట్ ఏమాత్రం ఏదో చాలా పెద్ద ఎత్తున పత్రికలన్నీ ఊదరగొట్టాయి. ఈరోజుని ఏవైతే ఇన్కమ్ ట్యాక్స్ ఉందో, ఆదాయ పన్ను ఉందో, ఆదాయ పన్ను రాయితీలోని మధ్యతరగతి వేతన జీవికి ఊరట కల్పిస్తున్నామని చెప్పని ఏమాత్రం అది పత్రికల్లో ఊదరగొట్టడం తప్ప వాస్తవానికైతే ఎవరికి ఎటువంటి ఊరట లభించలేదు. ఈరోజు కార్పొరేట్లకి ఊరట లభించినటువంటి నేపథ్యంలో వామపక్షాలు దేశవ్యాప్తంగా, ప్రత్యేకించి మన రాష్ట్రంలో ఈ బడ్జెట్ని వ్యతిరేకిస్తూ ఈ ఆందోళన చేస్తున్నాం. ఆందోళన భాగంగా ఈరోజు విశాఖపట్నంలో ఈ ధర్నా నిర్వహించడం అనేది జరుగుతోంది.